హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఇంకా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో వచ్చేసి మా ఇంటి వరలక్ష్మి వ్రతం మేము ఎలా చేసుకుంటాం అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. ఇప్పుడు వీడియోలో చూసే ఉంటారు కదండి డెకరేషన్ ఎలా చేసుకున్నాను అనేది. తమలపాకులు చామంతి పువ్వులతో చాలా సింపుల్గా అయితే చేసుకున్నానండి. ఈ అంగులు ఆర్భాటాలు లేకుండా మా ఇంటి వరలక్ష్మి వ్రతం చూద్దరు రారండి. ముందుగా అయితే బ్యాక్గ్రౌండ్లో కొత్త జాకెట్ ముక్క తీసుకుని అలాగే టేప్ అయితే అంటించేసానండి. తర్వాత అయితే తమలపాకులతో రెడీ చేసింది కూడా టేప్తో అంటించేసాను. ఇంకా పువ్వుల దండలు అయితే ఇలా పెట్టానండి. ఇంకా పీఠానికి అయితే శుభ్రంగా పసుపు అయితే రాసేసి ముగ్గు అయితే బియ్యం పిండితో ముగ్గు అయితే వేస్తున్నానండి. ఇలాగా ముగ్గు అయితే ఇలా వేసేసి ఇంకా కలసం అయితే అది కూడా రెడీ చేసుకోవాలండి. ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి అబ్బా. మీరు ఒక్క చిన్న లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో అయితే ఇంకొంతమందికి అయితే రికమెండ్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి వీడియో ఫుల్గా చూడండి. ఇంకా ప్రతి వీడియోలోనూ ఇదే చెప్తుంది అనుకోకండి, ప్లీజ్ మీకు గుర్తు చేస్తున్నానంటే లైక్ చేయమని. ఇంకా ముగ్గు అయితే ఇలా వేసుకుని పసుపు కుంకుమ అయితే వేసుకుంటున్నానండి. ఇంకా పక్క ముగ్గులు కూడా వేసేసి ఇంకా రెడీ చేసేస్తాను మొత్తం కూడా. ఇంకా వైట్ టవల్ అయితే తీసుకుంటాం కదండి, వైట్ టవల్కి ఓం అని కూడా రాసేసాను. ఇలాగైతే ఓం రాసేస్తానండి. మా ఇంటికాడ మేము ఎలా చేసుకుంటాము అనే అదే చూపిస్తానండి. ఒక ఊర్లో ఒకలా చేస్తారు, నేను అదైతే తెలియదు కదండి. మా ఇంటికాడ మా ఊర్లో ఎలా చేసుకుంటున్నారో వరలక్ష్మి వ్రతం అదే చూపిస్తాను. ఇంకా వైట్ టవల్ మీద ఇంకా ఓం అని రాసేసి కొద్దిగా బియ్యం అయితే వేసానండి. ఇంకా రసం అయితే రెడీ చేసుకుంటున్నానండి. ముందుగా అయితే ఇత్తడి చెంబు అయితే తీసుకున్నానండి. ఇత్తడి చెంబు తీసుకుని మొత్తం కూడా పసుపు అయితే రాసేసి బొట్లు అయితే ఇలా పెట్టేసుకుంటున్నానండి చుట్టూరు కూడాని. ఇలాగ మొత్తం కూడా పెట్టేసి ఇంకా అక్కడ ఓం కాడ అయితే పెట్టేస్తానండి. ఇంకా చాలామంది బొమ్మలు అమ్మవారి బొమ్మలు అయితే తీసుకుంటున్నారండి. మాకైతే నాకు చిన్నప్పటి నుంచి మా అమ్మ ఎలా చేసిందో అలాగే చేసుకుంటామండి. ఇప్పుడు అవి కొత్తగా వచ్చేసినాయి. అప్పట్లో ఇలాగే కలసం అయితే పెట్టుకుని చేసుకునేవారండి. ఇప్పుడైతే అమ్మవారి బొమ్మలు అవన్నీ పెట్టేసి చాలా ఆర్భాటంగా చేసేసుకుంటున్నారండి. మాకు మాకైతే మాకు ఆనవాయితీగా ఎలా వచ్చిందో అలాగే చేసుకుంటామండి మేము. ఇప్పుడు అలా వచ్చింది కదా అలాగే చేసుకోవాలి అనుకో మేము వస్తేని. కలసం అయితే నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను కదండి, మా అమ్మ ఎలా చేసిందో అలాగే చేసుకుంటాం ఎప్పుడు కూడాని. ఇంకా సినిమా వాళ్ళు, సెలబ్రిటీలు అలాంటి వాళ్ళు అయితే చేసుకుంటున్నారండి. పెద్ద పెద్ద అమ్మవార్లను విగ్రహాలను పెట్టేసి చేసుకుంటారు. అలా చేసుకుంటేనే అమ్మవారు దీవిస్తారు. మనం మామూలుగా చేసుకుంటే దీవించరేమో అని కొంతమంది అనుకుంటారండి. అలాగేమి ఉండదు. మనం ఎంత భక్తితో చేస్తే ఆ అమ్మవారు అంత మనకి అనుగ్రహం ఇస్తారేమో అని నా నమ్మకం అండి. మనం ఉన్నంతలో మన స్థాయిని బట్టి చేసుకోవాలండి, అంతే. ఇంకా చెంబుకైతే పత్తి దారం తీసుకుని తోరణం అయితే రెడీ చేశానండి. ఇంకా మామిడాకు కట్టి ఇంకా తోరణం అయితే ఇలా కట్టేశానండి. ఇంకా దాంట్లో అయితే నీళ్ళు వేస్తాను.
ఇంకా చెంబులో అయితే నీళ్ళు అయితే ఇలాగే వేసేసుకుంటున్నానండి మొత్తం కూడా. నీళ్ళు అయితే వేసేసి దాంట్లో కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షింతలు, ఒక రూపాయి బిళ్ళ అయితే వేసానండి. ముందుగా అయితే పసుపు వేసేసాను, తర్వాత అయితే కొద్దిగా కుంకుమ వేసాను, ఇంకా రూపాయి బిళ్ళ కూడా వేసేసానండి. అక్షింతలు వేసి ఇంకా రూపాయి బిళ్ళ కూడా వేసాను. ఇంకా కొబ్బరికాయ అయితే ఇంకా మొత్తం కూడా చుట్టూరు పసుపు అయితే రాసేసుకుని ఇలాగైతే కుంకుమతో అయితే బొట్టు పెట్టుకుని ఇంకా కాటుక కూడా పెట్టానండి. పక్కన కాటుక పెట్టి తిలకం బొట్టు కూడా పెట్టాను. ఇలాగైతే బొట్టు అయితే పెట్టేసి ఇంకా కలసం మీద అయితే పెట్టేశానండి. ఇలాగైతే పెట్టేశానండి. ఇంకా కలసం మీద బ్లౌజ్ పీస్ పెడతాం కదండి, ఇంకా బ్లౌజ్ పీస్ అయితే తీసుకున్నానండి. కొద్దిగా అయితే పసుపు రాసుకున్నాను. ఇంకా పసుపు రాసేసి ఒకసారి అయితే తీసేసుకుని ఇంకా చిన్న చిన్న మడతల కింద పెట్టుకోవచ్చు. నేను ఎలా ఫోల్డ్ చేస్తాను అనేది చూపిస్తాను చూడండి. ఇలాగ చిన్న చిన్న మడతల కింద అయితే పెట్టుకోవాలండి ముందుగాని. అందరికీ తెలిసే ఉంటుంది, నేను మామూలుగా చూపిస్తున్నాను అంతే. ఇంకా సమోసా లాగైతే పెట్టాలండి, ఇంకో పక్క నుంచి అయితే పెట్టాలి. ఇంకా అలాగ మడత కింద పెట్టుకోవాలండి ముందుగాని. ఇంకా జాకెట్ చివరి దాకా కూడా అలాగే ఫోల్డింగ్ చేస్తూ రావాలండి. ఇంకా అలాగే నీట్గా వస్తుంది, చాలా బాగా వస్తుందండి. నేను చిన్నగా పెట్టాను, బాగుంటుంది చిన్నగా పెడితేని. ఇంకా అలా పెట్టేసి ఇంకా లాస్ట్ని కొద్దిగా మిగులుతుంది కదండి, అదైతే మడత కింద దాంట్లోకి అయితే పెట్టేయాలండి. ఇప్పుడు ఎలా పెడుతున్నాను చూడండి, అలాగైతే పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే కొబ్బరికాయకి అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా కలసం అయితే రెడీ చేసేసుకుంటాను. ఇంకా ఇప్పుడైతే గంధం బొట్టు అయితే పెట్టుకుందామండి. ఇంకా ఫోటో కూడా ఉన్నాయండి, అమ్మవారి ఫోటో అయితే పెట్టేసుకుని తర్వాత అయితే పక్కనే శివుడి ఫోటో కూడా పెట్టుకుంటానండి. ఇంకా బ్లౌజ్ పీస్కి అయితే ఇంకా బొట్టు అయితే పెట్టుకుంటున్నానండి. ముందుగా అయితే గంధం బొట్టు అయితే పెట్టుకుంటున్నాను. తర్వాత అయితే కొద్దిగా పసుపు పెట్టి తర్వాత అయితే కుంకుమ పెడతానండి.
ఇలాగైతే గంధం బొట్టు అయితే పెట్టేశాను. పసుపు పెడుతున్నానండి. పసుపు పెట్టెట్టి ఇంకొక బొట్టు కూడా పెడతాను. అమ్మవారికి అయితే గాజులు అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇలాగ గాజులు వేసుకుంటున్నాను. రెండు రకాల గాజులు అయితే తీసుకున్నామండి. ఇంకా ఇవి కలిపి వేసేస్తాను. ఇంకా ఇంకా అమ్మవారికి అయితే గాజులు అయితే ఇలాగ వేసేస్తున్నానండి. ఇంకా తర్వాత అయితే నల్ల పసుపు కూడా వేస్తాను. ఎంత కలగా అనిపించిందోనండి. ఇంకా అమ్మవారిని అలా రెడీ చేస్తేనే చాలా బాగా అనిపించింది. ఇంకా ఇంకా నల్ల పసులు కూడా వేసేస్తున్నానండి. ఇంకా నాలుగు పేటలు అయితే చుట్టి వేస్తున్నాను. ఇంకా అమ్మ అంతలోకి అయితే రూపు కొన్నాం కదండి. రూపుకి అయితే పత్తి దారం తీసి పసుపు రాసి ఇంకా రూపు అయితే గుచ్చుతుందండి. ఇంకా అమ్మేస్తుంది, నేను వేయను. ఇంకా నల్ల పూసలు వేసేసాక ఇంకా అమ్మేస్తుందండి రూపు అయితేని. రూపు అవన్నీ వేసాక అంతగా అనిపించిందోనండి, చాలా బాగా అనిపించింది ఇంకా అమ్మవారిని చూస్తే. ఇంకా నల్ల పూసలు వేసేసి ఇంకా పువ్వు అయితే పెడుతున్నానండి, చామంతి పువ్వు. ఇంకా తోరణాలు అయితే రెడీ చేయాలి. ఇంకా ఇంకా తోరణాలు అయితే రెడీ చేస్తున్నాము. అమ్మ అయితే ఇంకా రూపు అయితే గుచ్చుతుంది. తొమ్మిది ముళ్ళు అయితే వేయాలి కదండి తోరణం. ఒక మామిడాకు ఒక చామంతి పువ్వు అయితే గుచ్చానండి. కనుమ ముళ్ళు అయితే ముళ్ళు కింద వేసేసాను. ఇంకా పత్తి దారం తీసుకుని ఇంకా తొమ్మిది పోగులకైతే చేశానండి. ఇంకా అలాగా ముందుగా అయితే మామిడాకునైతే మధ్యలో అయితే మూడు వేసేసాను. ఇంకో పక్కనైతే చామంతి పువ్వు పెట్టానండి. కనుమ ఏడు ముళ్ళు కూడా ముళ్ళు వేసేసాను మామూలుగాని. అలాగా మా ముగ్గురికి మూడు అయితే చేశానండి. ఇంకా అమ్మవారికి అయితే ఒక తోరణం అయితే చేశాను. ఇంకా అమ్మ అక్కడ నుంచి పక్క నుంచి అయితే ఇంకా రూపు అయితే గుచ్చుతుంది. ఇంకా అమ్మ వేస్తుంది రూపు. ఇంక ఈ పని అయిపోయిందనక పూజ చేసుకోవాలి. ఇంకా ప్రసాదాలు ప్రసాదాలు అయినా పెట్టేసి ఇంకా ఒక తోరణం అయితే రెడీ చేస్తామండి. ఇంకా కనుమ కూడా కనుమ మూడు కూడా రెడీ చేస్తున్నాను. ఇంకా చెల్లి అయితే పట్టుకుంది. ఇంకా అమ్మ అయితే రూపు అయితే రెడీ చేసిందండి. ఇంకా అమ్మవారు మెల్ల వేసేసి ఇంకా కనుమ అవన్నీ ఇంకా అమ్మ అయితే సర్దేసుకుంటుందండి. ఇంకా అంటుపళ్ళు ఇవన్నీ కూడా ప్రసాదాలు అవి ఏమేమి చేసామో మీకైతే చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి గారెలు అండి, గారెలు వండాము. పక్కన తాలికలండి, బెల్లం తాలికలు, సలిమిడి, వరపప్పు వడపప్పు, పులిహోర, కుడుములు, ఆ పక్కన కింద క్షీరాన్నం అండి. ఇవేనండి మా ప్రసాదాలు. ఇంకా శనగలు అయితే పెట్టేస్తుందండి. ముందు దీపాల్లో నెయ్యి వేసేసి ఇంక ఒత్తులు అయితే వేసేసింది. ఇంకా ప్రసాదాలు అయితే పెట్టేస్తుంది. ఇంకా అమ్మ నేను కూడా పెట్టేస్తున్నాము. మా ఇంటి వరలక్ష్మి వ్రతం ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా ప్రసాదాలన్నీ కూడా దేవుడి ముందు అయితే పెట్టేస్తున్నామండి. ఇలాగా మా అమ్మాయిని అయితే మొన్న పట్టు పరికిణి వేసాను, కుట్టాను కదండి, అదైతే వేసాను. ఇంకా వీడియోలో చూపిద్దామంటే అస్సలు అవ్వలేదండి. ఇంకా మా అక్క వాళ్ళ అబ్బాయి అయినా వచ్చాడు, ఇంకా వాడితో ఆటలాడుతుంది. ఇంకా పూజ టయానికి కరెక్ట్గా పడుకుందండి. ఇంకా తర్వాత ఎప్పుడుకో లేచింది. ఇంకా వీడియో కూడా తీయలేదు మా అమ్మాయిని. ఇంకా ఇప్పుడైతే ఆటలాడేసిందండి. ఇంకొంచెంసేపు అయింది, ఇంకా నిద్రపోయింది. ఇంకా మేమే చేసేసుకున్నాం ఇంకా పూజ. ఇంకా నైవేద్యాలన్నీ కూడా అమ్మవారి ముందు అయితే పెట్టేస్తున్నామండి ఇలాగా. ఇంకా నైవేద్యాలన్నీ కూడా ఇలా పెట్టేసామండి. ఇంక ఇస్త్రాకైతే సరిపోలేదు, పక్కన ఇంకా ప్లేట్తో అయితే పులిహోర పెట్టేసాము. ఇంకా అమ్మ అయితే ముందుగా అయితే పైన పూజ చేసేస్తుందండి. తర్వాత కింద అయితే దీపారాధన చేసి పూజ చేసుకుంటాము. తర్వాత అయితే ఇంకా బుక్ ఉంటుంది కదండి, వరలక్ష్మి వ్రతం బుక్ అయితే చదవాలి. ఇది అయితే పాలిల్లు అండి, కంపల్సరీ పాలిల్లు అయితే కట్టుకుంటాము ప్రతి సంవత్సరం కూడా. ఇంకా పక్కనైతే కట్టామండి. ఇంకా అందరం కూడా కూర్చున్నామండి, పూజలో అయితే కూర్చున్నాము. ఇంకా ముందైతే దీపారాధన అయితే చేసేసుకుంటున్నామండి. ఇంకా అమ్మవారికి అయితే పక్కన చీర, అమ్మ చీర అయితే ఆ పక్కన పెట్టామండి. నా చీర అయితే ఈ పక్కన పెట్టేసి ఇంకా తాంబూలం కింద పెట్టామండి. ఇంకా బుక్ అయితే చదవాలి. ఇంకా పూజ అయితే ఇలా చేసేసుకుంటున్నాము.
పూజ అయితే ఇలా చేసుకున్నామండి. ఇంకా చాలా టైం అయితే ఉందండి బుక్ చదివేది అయితే వీడియో నేను చాలా మటుకు అయితే కట్ చేసేసానండి. ఇంకా పూజ అయితే ఇలా చేసేసుకుని ఇంకా దండం అయితే పెట్టుకుంటున్నామండి ముగ్గురం కూడా. తర్వాత అయితే ఇంకా రాముల వారి గుడిలోకి అయితే వెళ్ళాలండి. అక్కడ కూడా దండం పెట్టుకోవాలి. కొబ్బరికాయ కొట్టేసి అక్కడ కూడా దండం పెట్టుకుని వస్తాము. మా చూపిస్తాను చూడండి మేము ఎలా డెకరేషన్ చేసామో, మా పూజ విధానం ఎలా ఉందో చూపిస్తాను. ఇంకా అమ్మవారికి అయితే రూపు నా అలాగే నల్లపూసలు అయితే వేసామండి. ఇంకా ప్రసాదాలు నైవేద్యాలు చూడండి. ఇంకా పో గుడిగాడికి కూడా వెళ్ళొచ్చేసామండి. ఇంకా అక్కడైతే వీడియో తీయలేదు. ఇంకా అమ్మ అమ్మ అయితే వాయినం ఇవ్వడానికి అయితే బొట్లు చెప్పడానికి అయితే వెళ్ళిందండి. ఇంకా వాళ్ళు అయితే వచ్చేసారు. ఇంకా వాయినం అయితే ఇంకా అమ్మ చెల్లి కూడా ఇస్తున్నారు. ఇంకా వచ్చిన వాళ్ళకి అందరికీ గంధం రాసి ఇంకా బొట్లు పెట్టి ఇంకా వాళ్ళకి వాయినం ఇస్తున్నారు. ఇంకా ఇంకా వాళ్ళ చేత అయితే ఆ చెల్లి అయితే అక్షింతలు వేయించుకుందండి. ఇంకా చెప్పిన వాళ్ళందరూ కూడా ఇలా వచ్చారండి. ఇంకా అమ్మ కూడా వెళ్ళింది. ఇంకా చిన్న అమ్మ వీళ్ళందరూ కూడా వచ్చారండి. ఇంకా అందరి దగ్గర కూడా అక్షింతలు అయితే వేయించుకుని దండం పెట్టుకుంటుంది మా చెల్లి. మా అమ్మాయి చూడండి ఇప్పుడైతే లెగిసింది. లెగిసి అటు ఇటు తిరుగుతుంది. ఇలా అయ్యిందండి మా ఇంటి పూజ విధానం, మా వరలక్ష్మి వ్రతం అయితేని. ఇంకా అందరూ కూడా వాయినాలు ఇచ్చుకుని అయితే వెళ్ళారు. అమ్మ కూడా వెళ్ళిందండి.
ఇంకా అందరి చేత అయితే అక్షింతలు వేయించుకుని దండం అయితే పెట్టింది. ఇంకా తర్వాత అయితే ఇంకా ఇంకా వండిన నైవేద్యాల్లో ఇంకా తాలికలు అయితే తిన్నామండి కూర్చుని అందరం కలిసి. ఇంకా టైం వచ్చేసి మూడున్నర అలా అవుతుందండి. ఇంకా అప్పుడు అయితే తిన్నాము. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోతే ప్లీజ్ లైక్ చేయండి. ఇంక సాయంత్రం కూడా పూజ అయితే ఇలా చేసిందమ్మ. మా ఇంటి వరలక్ష్మి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇప్పుడు దాకా బాయ్ బాయ్. మరి ఉంటాను.